దేహం మన మధ్యలో ఉంది. ఒక చిన్న మాట బైబిల్లో నుండి చదివి కొద్ది మాటలు విందాం, తర్వాత కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ విందాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, సారీ మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, అది సెట్ చేయపో బిడ్డ, అన్నకోసలేదు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుండి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం. అమ్మా ఒక్క మాట ఇందాం నానా, సౌండ్ అసలే పోయిందిరా, ఈ సెల్ ప్రాబ్లం కావచ్చా? Hello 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 hello, ఇప్పటిదాకా మంచిగానే వచ్చింది నాన్న. హలో, మంచిది. హలో, అందరం ఒక్క నిమిషం విందాం. ఒక్క మాట, చిన్న ప్రార్థన. సకలాశీర్వాదాల కారణభూతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీ దయగల పాదాలకు స్తోత్రం. నీ ప్రియ కుమార్తె ఎల్లవను బట్టి ప్రార్థిస్తున్నాం. ఇక్కడ మేమందరం కూడా ఒక దినాన్ని ఈ లోకాన్ని విడిచిపెట్టాలి ప్రభా. ఈ సత్యాన్ని తెలియడానికి ఈ స్థలమంతా నీ కృపను, నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయాన్ని దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితాలు సత్యాన్ని ఎరిగి నీకోసం జీవించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరం ఒక్క నిమిషం విందాం, ఈ మాట చదువుదాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అందరం విద్దాం. యేసు మృతి నొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. హల్లెలూయా. ఇక్కడ ఒక సత్యాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన గాంధీ మహాత్ముని చేతిలో ఒక బుక్ ఉంటుంది. అది సత్యమేవ జయతే అనే దాని మీద రాసి ఉంటుంది. మనం వాడుతున్న రూపాయల నోట్ల మీద కానీ రూపాయల బిళ్ళల మీద కానీ సత్యమేవ జయతే అని ఉంటుంది. ఈ సత్యమేవ జయతే అనేది ఏంటిదో ఈరోజు మానవులకు ప్రతి ఒక్కరికి తెలవడానికి సత్యం ఏంటిది అంటే, ఇక్కడున్న మనందరం కూడా ఒక గడ్డి పువ్వు లాంటి మన జీవితం, మన జీవితము నీటి బుడగ లాంటిది జీవితం.
మానవుని జీవితము గడ్డి మందార పువ్వు లాంటిది. గడ్డి మందార పువ్వు కనుక చూస్తే ఉదయం తొమ్మిది గంటలకు మొగ్గ లెక్క ఉంటుంది, పదకొండు గంటలకు వికసిస్తుంది, మధ్యాహ్నం రెండు గంటల వరకు వాడిపోతుంది. మానవుని జీవితము బాల్యము, కౌమారము, యవ్వన దశ, తర్వాత వృద్ధాప్యము. ఈ మూడు దశల్లో మానవుని జీవితం ఇమిడి ఉంది ప్రియమైన వారలారా. అయితే బైబిల్లో ఈ యొక్క గొప్ప సత్యాన్ని మీకు తెలియజేయడానికి మేము ఇక్కడికి ఉన్నాం. ఏంటిది గాంధీ మహాత్ముని చేతిలో ఉన్న సత్యమేవ జయతే? ఏంటిది మనం మా వాడుతున్న రూపాయల బిళ్ళల మీద కానీ ఐదు వందల నోట్ల మీద కానీ సత్యమేవ జయతే అని అశోక చక్రంలో రాయబడిన సత్యమేంటి అని కనుక మనం ఆలోచిస్తే, ఇక్కడ బైబిల్లో ఈ లోకం మీదకి వచ్చిన ఏ మానవుడైనా కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, ఇదే సత్యం. దానికి దేవుడు కారణం అంటారు. దేవుడు అనగా, దేవుడు అనే దానికి ఇంగ్లీష్లో గాడ్ అంటారు. గాడ్ అంటే జిఓడి గాడ్. జి అంటే జనరేట్, ఉత్పత్తి చేయవాడు. ఓ అంటే ఆపరేట్, పరిపాలించువాడు. డి అంటే డిస్ట్రాయ్నెస్, అంటే వినాశనము చేయవాడు. దేవుడు అనే దానికి అర్థం ఏంటంటే మానవులను భూమి మీదకి పుట్టించువాడు, కొన్ని రోజులు బ్రతికించేవాడు, ఆ తర్వాత ఈ లోకయాత్రను ముగించి తన రాజ్యము తీసుకుపోయేవాడు దేవుడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ బైబిల్ గ్రంథంలో అక్కడ ఒక సత్యము రాస్తున్నాడు భక్తుడైన పౌలు గారు. ఏమంటున్నాడంటే, ఒక విషయం మీకు నేను తెలియజేస్తున్నాను, అది సత్యం. ఒక పాట పాడదాం. పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదెప్పుడు. కృష్ణ ఎక్కడా? పురమిది కాదెప్పుడు నిజముగా పరదేశులము. డ్రమ్ కొట్టు. పురమిది పురమిది కాదెప్పుడు నిజముగా ధనధాన్యంబులు తరగకమా, ధనధాన్యంబులు తరగక మానవు పనిపాటలు పోయే నిజముగా పనిపాటలు పోయే నిజముగా పరదేశులమో ప్రియులారా మన ప్రియులారా మన పురమిది కాదెప్పుడు నిజముగా పురమిది కాదెప్పుడు నిజముగా. ఎట్లు వాచితిమి ఈ లోకమునకు, ఎట్లు వాచితిమి ఈ లోకమునకు, అట్లే వెళ్ళవలెన్ మింటికి, అట్లే వెళ్ళవలెన్ మింటికి. పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు, నిజముగా. నమ్మకు ధర ఎవ్వరికిని, స్థిరమని నమ్మకు ధర ఎవ్వరికిని, పరలోకమే స్థిరము నిజముగా, పరలోకమే స్థిరము నిజ. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు, నిజముగా. ఏసే మార్గము, ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవముగా నిజముగా, ఏసే జీవముగా నిజముగా. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు, నిజముగా. మిద్దెలు మేలగు సరకులు మెడలు మిద్దెలు మే దరం
సరకులు
పాడై కనబడవే నిజముగా, పాడై కనబడవే నిజముగా. పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. ని హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
పరమా జీవము నాకు నివాం తిరిగి లేచెను నాతో నుండా, పరమా జీవము నాకు నివాం, తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును హల్లును చా యేసు చాలును హల్లును. ఏ సమయాన్నై ఏ స్థితికైనా నా జీవితముల యేసు చాలును. ఏ తను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడకనే వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడకనే వెళ్ళెదను. యేసు చాలును హల్లును చా సుచాలును చాలును. ఏ సమయాన్నై ఏ స్థితికైనా నా జీవితముల యేసు చాలును. పాచిక బయలులో బారుండజేను, శాంతి జలముల చెంత నడిపించును. పాచిక బయలులో బారుండజేను, శాంతి జలముల చేత నడిపించును. అదిశించును నా క్షణము, మరణపు లోయలో కాపాడును. అరియించుము ప్రాణం తృప్తిపరచును, మరణపు లోయలో కాపాడును. యేసు చాలును హల్లును యేసు చాలును చాలును. ఏ సమయాన్నైనా ఏ స్థితికైనా నా జీవితముల యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడిపించిన శరీరము కోలి కోసించినను, నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కోలి కోసించినను, ఆరేసించెను నా ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడిపించును. హరించెను నా ఐశ్వర్యము, విరోధి వలె నన్ను నడిపించును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయాన్నైనా ఏ స్థితికైనా నా జీవితముల యేసు చాలును. హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన వారులారా, ఒక సత్యాన్ని మనం తెలుసుకుందాం. ఏంటిది అంటే, బైబిల్ గ్రంథంలో మొదటి యోహాను సారీ మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏ లే లే, వాళ్ళు ఏడవని ఒక పాట పాడదాం, ఇంకో పాట.